మనువాదంపై జయరాజన్న రాసిన పాట అద్భుతం కనుకనే. మనువాదానికి మరణశాసనం రాస్తున్నానదిగో, కౌటిల్యానికి పాడకట్టెలు మోస్తున్నా. అయిపోయా అంటే పాడకట్టెలు మోసిన తర్వాత అంత అయిపోయినట్టే కదా. కనుక అట్లా ఆ గొప్ప సాహిత్యాన్ని విని వాళ్ళు తట్టుకోలేక ఇలాంటి పాటలు ఇంకా రాయొద్దు అని చెప్పి బెదిరిస్తే రాయడు అని చెప్పి అనుకుంటే అది తిరగబడు తత్వాన్ని నేర్చుకున్న రచయితలు జయరాజన్న కావచ్చు, నేను కావచ్చు, వాళ్ళని చూసి నేర్చుకుంటూ వస్తున్నాం. నేను చిన్నతనంలో 8th క్లాస్లో నాకు కులమేది అని ఒక పుస్తకం చదివిన నేను. దాంట్లో దేవుళ్ళ పుట్టు పూర్వోత్తరాలు, ఎవడు ఎలా పుట్టిండు, గాలికి ఎవడు పుట్టిండు, నీరుకి ఎవడు పుట్టిండు, రకరకాలుగా అది చదివిన తర్వాత నేను ఒక పాట రాసిన. కొయ్య పాత్రలో పుట్టిన ద్రోణ, కొయ్య పాత్రలో పుట్టిన ద్రోణాచార్యుణ్ణి చూడు, పరమ సంతానము కొరకు కృపి పరమశివును వేడుకుంటే దిశముళ్ళతో ఉండి కృపి భోజనము వడ్డింపగా, భోజనము వడ్డించగా విస్తాట్ల వీర్యాన్ని గుర్రం కడుపున మోయగా, గుర్రం కడుపున పుట్టిన అశ్వత్థామ కులమేది అని నేను ఆ పాట పాడినందుకు, రాసి పాడినందుకు మా స్కూల్లో 8th క్లాస్లో ఒక ప్రైవేట్ టీచర్ ఉండేది. ఆయన ఏబీవీపీ. మా అక్కడ ఆ స్కూలు ఆ ఊర్లో ఆర్ఎస్ఎస్ బలంగా ఉంటుంది. ఆ సందర్భంగా ఆయన నన్ను నిలబెట్టి, అయితే వీడిని అంటే ఇలా నిలబెడితే బాగుండదని చెప్పి ఎక్కాలు A plus B square whole square అది ఉంటుంది కదా, అయితే దాన్ని అడిగినప్పుడు ఆ సాకుతోని నన్ను కొట్టడానికి ప్రయత్నం చేస్తే, నువ్వు ఎందుకు నన్ను కొట్టడానికి ప్రయత్నం చేస్తున్నావు అర్థమైంది. అప్పుడే ఒకవేళ నా మీద కనుక అది చేస్తే బిడ్డ యాసిడ్ పోసి చంపుతా అని చెప్పినప్పుడు, మాకు అంటే పాల కేంద్రం ఉండేది అన్నట్టు, ఆ పాలు ప్యాడ్ తీసే అది. అయితే అప్పుడు అలా బెదిరిస్తే తప్ప ఎవడు వినడు అనేది అప్పుడు నేర్చుకున్నాను. తర్వాత క్రమంలో చాలా సందర్భాలు వచ్చినాయి, చాలా పాటలు రాసినాను నేను. ఆవును అనంటే గోవు మాంసాన్ని తింటే, గుడ్డు కూర మేము తింటే నీకేమవుతుందిరా, మేము తినే తిండి మీద నీ ఆంక్షలు ఏందిరా, వద్దంటే జంధ్యమును నువ్వు తెంచి వేస్తావా అని చెప్పి రాసినప్పుడు నా మీద ముంబైలో కేసు పెట్టిండ్రు. దానికి బండి మొగిలన్న అని చెప్పి అడ్వకేట్ ఉంటాడు, అన్ననే ఆ కేసుకు సంబంధించిన అన్ని చూసుకొని ఎలాంటి ఇబ్బంది రాకుండా చూసిండు. తర్వాత ఏది నిజం పాటలు, దాంట్లో రాక్షసులు కాదురా మనమూల వాసులు, దాంట్లో ఇక పరమ భూతే ఉంటుంది.
రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించిరలనాడు బ్రహ్మణానీచులు. మన చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు, మన చేత మన వాళ్ళ తలలు నరికించిండ్రు, రక్తాలతో వాళ్ళ కాళ్ళు గడిగించిండ్రు. రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించిరలనాడు బ్రహ్మణానీచులు. దసరా పండుగ నాడు దీపావళి నాడు నరకుడని రాజును ఎదురించలేకనే ఎత్తులతో కృష్ణుడు ఆడవారికి హాని చెయ్యడని ఆలితో నటించి నరికించే కొజ్జన కొడుకురా. రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించిరలనాడు బ్రహ్మణానీచులు. నింగి నుండి రాలిన వాన చినుకులను చెరువు కుంటకు మలిపి పంటలను తీసిండ్రు. వేదాలు ఉట్టివని నిప్పుల్లో కాల్చుతే మైసాసురుని చంపే మనులంజ కొడుకులు. రాక్షసులు కాదురా మన మూలవాసులు, చిత్రించిరలనాడు బ్రహ్మణానీచులు. ఇక ఈ పాటకి ఎంతమంది కాల్ చేసిండ్రు, ఎంతమంది బెదిరించారు అంటే ఇక చెప్పలేము. ఏది నిజం పాట రాసినప్పటి నుంచి 2018 వరకు నన్ను వెంటాడుతూ వెంటాడుతున్నాను. ఒక్కటే చెప్పేది నేను, నీకు దమ్ముంటే బిడ్డలారా ఎదురుగా రండి, నాకు కొట్టుకుందామంటే కొట్టుకుందాం, ఇంకేం చేసుకుందామని చేసుకుందాం. ఇంకొక విషయం ఏంటంటే 2012లో ఏది నిజం సీడీ తయారు చేసిన తర్వాత అప్పటికి నాకు ఆర్ఎస్ఎస్ బీజేపీ వాళ్ళ బెదిరింపులు వస్తూనే ఉండేది. అరే మీరు ఏం చేస్తారు చేయండి అని చెప్పి ఈ రాష్ట్ర అర్చక సంఘం అధ్యక్షుడు గంగుల ఉపేంద్ర శర్మకు తీసుకుపోయి నీకు దమ్ముంటే ఈ పాటను విని నన్ను విలువరా అని చెప్పి ఏది నిజం సీడీ ఇచ్చి వచ్చిన ఆడికి. అందుకే అంటే ఇప్పుడు మనమంతా అంటే జయరాజనకు ఇదేం కొత్త కాదు, ఇంకా పదునైన అక్షరాలను వాడి మీదకి విసిరడానికి ఇది ఒక అవకాశం అని తెలియజేస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ జై భీమ్.